ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारण नारा सञ्चिता प्रारब्ध आगमिककर्मनिवारण तुलाभारकालभैरवायै नमो नमः ॐ दिगम्बराय विद्महे गजवाहनाय धीमहि తన్నో కపాలకాల భైరవ ప్రచోదయాత్ ఓం ఇంద్రాణి శక్తి అరే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరిపైనను సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని శ్రీ కాళీ సమేత స్వామిని వేడుకుందాం అందులో ఈసారి ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా రవిపుషార్క యోగం అందరికీ కలగాలని అందరికీ మనము మనతో రాబోయేటువంటి భవిష్యత్తులో ఉండబడినటువంటి ఏడు తరాల వారికి అద్భుత ధన రాజకీయ యోగ సకల ఐశ్వర్యం ఆనందాన్ని ఆ బుధాదిత్య రాజయోగ కారణము రవిపుషార్క యోగ కారణము ఆదివారం అమావాస్య కారణ చేత అందరికీ ప్రసాదించాలని కోరుకుందాం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో కుజుడు మరియు దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో రవి సంచార స్థితి సింహరాశిలో బుధశుక్ర సంచార స్థితి కన్యరాశిలో సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు వక్రగమన స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి రాశి వారికి ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా రవి పుషార్క యోగము కాళ అమావాస్య యొక్క ఆశీస్సులు ఎలా పొందాలి అలాగనే అర్ధాష్టమ రాహు దోషం ఉన్నప్పుడు స్థానంలో రవి సంచారం చేయనప్పుడు ఎలాంటి దోషం ఉంటుంది వాటిని ఎలా తొలగించుకొని అద్భుత ఆనంద సిద్ధిని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి ఉండడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ యో బా బి బూ ధ బే అక్షరాల వారంతా కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి కనుక వీరికి అర్ధాష్టమరాహు శని భగవానుడు ధనస్థానం వైపు వక్రగమన ప్రయాణం అవ్వడం స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా తెల్లజిల్లెడి వృక్షానికి పూజ చేయడం తెల్ల జిల్లెడు వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం ఆ యొక్క పూజ చేసి దీపం పెట్టి ధూప దీప నైవేద్యాలు పెట్టిన తర్వాత అందులోంచి ఒక వినాయకుడు రూపం కలిగినటువంటి మొదల్ని వేర్ని తీసుకుని వచ్చి బాగా కడిగి సింధురాన్ని పూచి శ్వేతార్క వరసిద్ధి తంత్ర తాంత్రిక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే అద్భుతమైన ఆరోగ్యం ఆనందం జీవన విధానంలో మంచి మార్పులు ఆరోగ్య సిద్ధి ఆనంద సిద్ధి ఐశ్వర్య సిద్ధి అఖండ లక్ష్మి కటాక్ష సిద్ధి కలిగి మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నింటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ ఈ అమావాస్య అష్టమి తేదీ ఎందున వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య రోజున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంతవరకు చర్చలు సమావేశాలు ప్రాత కోతలు క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం ఉత్తమ యంత్రాలతో ఆయుధాలతో దయచేసి సెలగాట మాడద్దు ఎలక్ట్రికల్ స్టవ్ సంబంధించినటువంటి ఆయుధాలు వాహన ప్రమాదాలు స్వల్పంగా పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కాకులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కుక్కలకు పదార్థాన్ని ఏర్పాటు చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక మౌనం ధ్యానం సూర్యాదన సూర్య ఆరాధన సూర్య నమస్కారాలు మీకు అదృష్టాన్ని ఆనందాన్ని తీసుకొచ్చి పెడతాయని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాలు సేవారంగ కార్యక్రమాలు వ్యాపార రంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పి గమనించాలి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢమాస బహుళపక్ష ఆదివారము అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా చాలా మహోన్నతమైన పర్వకాలం అని చెప్పి గమనించాలి ఆదివారం అమావాస్య వస్తేనే అందరికీ పెద్ద పండగ అందులో పుష్యమీ నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య కావడం వలన మనకు బహిర్ ప్రాంతాలలో వ్యవసాయ తెల్ల తెల్లజిల్లెడు వృక్ష ఉండడం జరుగుతూ ఉంటుంది ఏపుగా పెరిగినటువంటి వృక్ష దేవత కింద శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామివారు వృక్ష రూపంలో ఉండడం జరుగుతుంటుంది ఆ గణపతి స్వామివారిని తెచ్చుకొని గృహంలో ఉంచుకున్నట్లయితే మనకు భావితరాలకు ఏడు తరాల వారికి అద్భుతమైన ఆనందయోగం అమృత యోగం ధనయోగం రాజకీయ యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అమావాస్య రోజు ఉదయం పుట ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుద్ధి పెట్టుకొని మంగళస్నానాలు ఆచరిప చేసుకొని ఇంటికి మామిడాకులు కొబ్బరాకులను ఏర్పాటు చేసుకొని సూర్య నమస్కారం చేసి సూర్యభగవానికి అర్ఘ్యం వదిలిపెట్టడము ఒక తెల్ల జిల్లెడు ఆకులలో చక్ర పొంగలి పాయసాన్ని భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేయడము సూర్య నమస్కారాలు సూర్య ఆసనాలు సూర్యోపాసన ఓం హ్రాం హ్రీం రౌం సహ సూర్యాయనవ అనేటువంటి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు తప్పకుండా పారాయణం చేసినట్లయితే అద్భుత యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే మధ్యాహ్నం పూట గతించినటువంటి పెద్దవారి పేరుపైన నువ్వులు దర్భలు నీళ్ళను వదిలిపెట్టడం పక్షిరాజు వారైనటువంటి కాకిరాజు వారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం గతించిన వారి పేరు పేరు పైన సునగపు మహారాజులకు ఆహారం ఏర్పాటు చేయడం దేవాలయాల్లో బ్రాహ్మణుడికి స్వయంపాక దానాన్ని ఏర్పాటు చేయడం వలన గతించినటువంటి వారి యొక్క పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి సాయం సంధ్య కాగానే సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది కనుక ఇంట్లో ఒక అష్టతల పద్మాన్ని వేసుకొని నిమ్మకాయలతో దీపాన్ని వెలిగించడము విష్ణు సహస్రనామ పారాయణం కానీ లలిత సహస్రనామా పారాయణం చేయడం వలన ఇంటిలో రాహుకాలంలో చేసే పూజ ఫలిత ప్రభావం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి చీకటిబడ్డాక లేకుంటే ఉదయం కానీ ఇంటికి ఒక ఎర్రటి గుమ్మడికాయను దిష్టి తీసి పలగొట్టడం దారం కలిగిన నిమ్మకాయని కట్ చేసి గడపకు ఇటువైపు అటువైపు పెట్టడం కార్లను ఫ్యాక్టరీలను కర్మాగారాలను శుద్ధి పెట్టుకొని సాంబ్రాణితో ధూపం వేయడం వలన ప్రశాంతత కలుగుతుందని చెప్ప జరుగుతుంది మిగతా రోజుల్లో ఒక వెయ్యి జపం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఆ రోజు ఒక్క నామాన్ని స్మరించిన కాలభైరవ అన్న కాళికామాత అన్న వెంకటేశ్వర అన్న ఓం నమశివాయ అన్న అద్భుతమైన ఫలితం కలుగుతుంది అని చెప్పి గమనించాలి ఆ రోజు చేసే పూజ ఆ రోజు చేసే దీక్ష ఆ రోజు ఉండబడిన మౌనము మనకెంతో ఐశ్వర్యాన్ని ఆనందాన్ని మనకు కలిగిస్తుందని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఆ యొక్క అమావాస్యను కాళ అమావాస్య అంటారు అంటే కాళిదాసు లాంటి వాళ్ళు వట్టి విక్రమార్కులు లాంటి వాళ్ళు శివాజీ చక్రవర్తులు లాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి రోజులలో సాధన చేసి కాళ స్వరూపమైనటువంటి కాళికామాతను కాళభైరస్వామిని ప్రసన్నం చేసుకున్నారని చెప్పి గమనించాలి అలాగనే మనకు పన్నెండవ తారీఖున పదమూడవ తారీఖున శ్రావణ మాస శుద్ధాష్టమి సందర్భంగా అష్టమి సందర్భంగా కాళభైరస్వామి స్మరణ ధ్యానము యోగదాయకమని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో నాలుగు శనివారాలు నాలుగు మంగళవారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా నిత్యము హోమం జరుగుతూ ఉంటుంది కనుక దేవాలయంలో అర్చన అభిషేకాదులు కాళభైరస్వామి యొక్క ముడుపు కాలభైరస్వామి వారి యొక్క కూష్మాండ దీపము పెట్టడం జరుగుతుంటుంది హోమంలో పాల్గొనడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయి కాలము అనగానే కాలభైరుడు యొక్క చేతులో ఉంటుంది అందుకే కాలాష్టమి కాళ అమావాస్య రోజున భైరవస్వామి యొక్క స్మరణ ధ్యానము పూజ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని కట్టబెడుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడిన నరదృష్టి తొలగిపోతుంది వ్యాపారాల్లో ఉండబడినటువంటి ఆటంకాలు తొలగిపోతాయి విపరీతమైనటువంటి జనాకర్షణ ధనాకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి కలయితే ఇంట్లో చేసుకోండి కుదరలేని పక్షంలో ఈ కింది సంప్రదించినట్లయితే మీ గోత్రనామంలో పంపించినట్లయితే వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూష్మాణ దీపము హోమాన్ని చేయించి వాట్సప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనము ఈ ఆషాఢమాస ఆదివారం అమావాస్య రోజున శ్రావణమాస శుద్ధాష్టమి కాలాష్టమి సందర్భంగా ఇంకొనో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు యొక్క అంటే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాసుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరుగుతుంటుంది రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండిని జరుగుతూ జరుగుతుంటుంది పూజ చేసిన తదనంతరము ఈ యొక్క పాత్రను ఇలా ఎడమ ఎడమచ్యతో పట్టుకొని కుడిచేతో ఈ కరసాహం తీసుకొని ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ ఒక ఓంకార శబ్దం ధ్వని వలన మానవుని యొక్క శరీరంలో చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడే దరిద్ర దేవత బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరి సంచరించేటువంటి మహాలక్ష్మి దేవత గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో అమ్మవారి కూర్చోవడం వలన సకల ఐశ్వర్యానికి సకల ఆనందానికి అపార కుబేర సంపన్నులు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క కాళభైరవ స్వామి అక్షయ పాత్ర మరియు మీకు ఒక కాలభైన స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంది మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి ఆ అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకోవడం వలన అద్భుతమైన ఆనందం ఆరోగ్యం మీ అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి కాల సమయంలో మీ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు డేటు నెల సంవత్సరం సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క మొదట యక్షాన్ని అనుసరిస్తూ రాసి తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది గవల ద్వారా కనుక డేటా ఆఫ్ లేనటువంటి వారికి గవల ద్వారా జ్యోతిష్యాన్ని చెప్పడం జరుగుతుంది కనుక మన వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం గ్రహాలలో ఉండబడిన దోషాలను తెలుసుకుందాం తినేటువంటి ఆహారాల్లో వేసుకునే వస్త్రాల్లో చేసే పనిలో స్వల్పమైన మార్పులు చేసుకుందాం అద్భుతమైన ఆనందకరమైన ఆరోగ్యకరమైన కుబేర సంపన్నమైన జీవితానికి స్వాగతం పలుకుతాం కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఉండ ఎలాంటి దోషాలు ఉన్నాయి వివాహం ఎప్పుడవుతుంది ఎలాంటి అబ్బాయితో అమ్మాయితో కలపడం వలన మీ యొక్క గణగుణాలు బాగుంటాయో తెలుసుకోవడం జరుగుతుంటుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం మంచి వివాహ సంబంధం తెచ్చుకుందాం భావితరాల్లో మంచి ఆనందకరం జీవితం పొందుతాం కనుక వచ్చేటువంటి జాతకం వధువరుల యొక్క పాదాలు గుణాలు సంతాన యోగము అలాగనే విదేశీయాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా తెలుసుకుందాం అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చిన్నపిల్లలు పుట్టినట్లయితే ఏ మాసంలో పుట్టితే ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి నక్షత్రంలో ఉన్న విశిష్టత ఎంతో కూడా తెలియజేయడం జరుగుతుంటుంది ఈ యొక్క మాసంలో పుట్టినట్టు రోజు వారందరికీ కూడా అలాగే వివాహ వార్స కోసం చేసుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంటుంది అలాగనే ప్రసాదం గుడికి పంపించడం జరుగుతుంది మనమందరము కూడా కలియుగ కాలంలో కాళ్ళ మనకి స్మరణ చేద్దాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అందరికీ ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా ఆశీస్సులు కోరుకుంటూ ఆశీర్వచనం కాళ కాళాయ విత్మహే కాళాతీతాయ దిమహే తన్నో తనో కాళభైరవ శతమానం భవతి పురుష శతాయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవీకాస్తినోవే సర్వ కాళభైరవ దర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నారా అందరికన్నా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చేటువంటి మీ క్షేమ అనే ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సమాచారాన్ని చెరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు